అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ ఎస్ gulab jan. నేను ఎస్డబ్ల్యూఆర్ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల, కలికిరి, చిత్తూరు జిల్లా యందు తెలుగు అధ్యాపకురాలిగా విధులు నిర్వహిస్తూ ఉన్నాను. నేను ఈరోజు చెప్పబోయేటువంటి పాఠం ధర్మ సంవాదం, పింగళి కాటూరి వారి యొక్క రచన. మొదటగా వారి యొక్క రచనలను గురించి, వారి యొక్క పుట్టుక గురించి తెలుసుకుందాం. మొట్టమొదటగా పింగళి గారి గురించి. పింగళి గారి పూర్తి పేరు పింగళి లక్ష్మీకాంతం. ఈయన మచిలీపట్నంలోని చల్లపల్లి తాలూకా చిట్టూరు ప్రాంతంలో నివసించారు. ఈయన జనవరి పది పద్దెనిమిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో జన్మించారు. ఈయన ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఆంధ్ర శాఖకు ప్రొఫెసర్గా పనిచేశారు. ఈయన గారి యొక్క రచనలు మధుర పండితరాజము, ద్విపద భారతము, గంగాళహరి, గౌతమ వ్యాసములు, సాహిత్య శిల్ప సమీక్ష, రంగనాథ రామాయణం. ఇది క్లుప్తముగా పింగళి గారి యొక్క విశేషాలు. ఇక కాటూరి గారి గురించి తెలుసుకుందాం. కాటూరి గారి పూర్తి పేరు కాటూరి వెంకటేశ్వరరావు గారు. ఈయన సెప్టెంబర్ పదిహేను పద్దెనిమిది వందల తొంభై ఐదో సంవత్సరమున మచిలీపట్నంలోని కాటూరి ప్రాంతంలో జన్మించారు. ఈయన కొంతకాలము కృష్ణా పత్రికకు సంపాదకులుగా కూడాను పనిచేశారు. ఇక ఈయన గారి రచనలు పెక్కు భాష నాటక అనువాదములు, గుడి గంటలు, ప్రతిజ్ఞ యోగంధ రామాయణము, వాసవదత్త, పౌలస్త్య హృదయము. ఇది కాటూరి గారి యొక్క రచనలు మరియు క్లుప్తమైనటువంటి సమాచారం అని చెప్పవచ్చు. ఇక వీరిద్దరూ కలిసి రచించినటువంటి రచనలు సౌందరనందము, సంక్రాంతి, తొలకరి, జొన్న చేను అనే ఖండకావ్యములు.
వీరికి గురువైనటువంటి చెల్లపిల్ల వెంకట శాస్త్రి గారికి వారిరువురు రచించినటువంటి సౌందరనందము అన్నటువంటి ఖండకావ్యాన్ని అంకితం ఇవ్వడం జరిగినది. ఇక మనకు ఉన్నటువంటి ప్రస్తుత పాఠ్యభాగము ధర్మ సంవాదము ఎందులో నుండి తీసుకోవడం జరిగిందయ్యా అంటే సౌందరనందంలోని సప్తమ సర్గ నుండి గ్రహించడం జరిగినది. ఇక మొట్టమొదటగా మనము పాఠంలోకి వెళ్ళబోయే ముందు ఆ యొక్క రచన గురించి, ఆ ధర్మ సంవాదం అనేది ఎవరెవరి మధ్య జరిగినది అనేటువంటిది ఇక్కడ మనము గమనించినట్లయితే శాక్య వంశస్థుడైనటువంటి వాడు శుద్ధోదనుడు. ఆయన యొక్క కుమారుడే గౌతమ బుద్ధుడు. ఈయన సంసార జీవితాన్నంతా కూడాను త్యజించి తపోవనానికి వెళ్ళి తపస్సు చేసి అక్కడ మోక్ష మార్గాన్ని పొందిన పిమ్మట తను ఏ మోక్ష మార్గాన్ని అయితే కనుక్కున్నాడో ఆయన ప్రజలకందరికీ కూడాను ధర్మోపదేశం చేస్తూ వచ్చాడనమాట. అలా చేస్తూ వారణాసి మొదలైనటువంటి క్షేత్రాలని సందర్శిస్తూ ఆయన ధర్మోపదేశాన్ని ప్రచారం చేసుకుంటూ వచ్చాడు. అలా రాగానే తన రాజ్యమైనటువంటి కపిలవస్తు పురానికి వస్తాడనమాట. వచ్చిన తరువాత తన శిష్యులతోటి ఆయన భిక్ష కోసం సంచరిస్తూ అదే పట్టణంలో భిక్షని స్వీకరిస్తూ ఆ పట్టణంలోనే సమీపంలో ఉన్నటువంటి తోటలో తన శిష్యులతో నివసిస్తూ ఉండేవాడు. అయితే గౌతమునికి ఒక సవితి తమ్ముడు ఉండేవాడు. అతని పేరే నందుడు. అతని భార్య సుందరి. పేరుకు తగ్గట్టుగానే చాలా అందంగా సుందరంగా ఉండేదన్నమాట. వీరు ఇరువురు కూడాను ప్రేమ దంపతులని చెప్పవచ్చు. గౌతముడు ఒకరోజు మధ్యాహ్న భిక్షకై నందుడి ఇంటికి రావడం జరుగుతుంది. వచ్చి భిక్షాందేహి అని అన్నప్పుడు లోపలి నుండి ఎలాంటి సమాధానం రాకపోవడంతో ఆ ముందున్న ఇంటికి వెళ్ళి భిక్ష తీసుకోవడం జరుగుతుంది. ఈ వార్త విన్నటువంటి నందుడు వెంటనే తన భార్యకు తెలియకుండా ఇప్పుడే వస్తానని చెప్పి వెళ్ళి తన అన్నను కలిసి తన భార్య పెట్టేటువంటి భిక్షని గ్రహించమని కోరుతాడనమాట. అయితే గౌతముడు ఆ భిక్షని స్వీకరించనని చెప్పగానే నందుడు అక్కడి నుండి సెలవు తీసుకోవడానికి వెళ్ళినప్పుడు గౌతముడు అతన్ని ఆపి అతని చేతిలో ఒక భిక్ష పాత్రను పెట్టగానే ఇక నందుడు వెంటనే తన భార్య దగ్గరికి వెళ్ళాలి అన్నటువంటి ఆతృతతోటి ఆ తొందరలో గౌతముని వెంట వెళ్ళగానే గౌతముడు తన శిష్యులతోటి నందునికి ధర్మబోధ చేసి ధర్మదీక్షని ఇవ్వమని చెప్తాడనమాట. అలా తనకు బలవంతంగా దీక్షని ఇస్తాడు గౌతముడు. ఎంతసేపటికి తన భర్త అయినటువంటి నందుడు రాలేదని సుందరి ఎదురు చూస్తూ ఉండగానే ఎవరో ఒకరు నందుడు గౌతముని వెంట వెళ్ళాడని ఆమెకు చెప్పగానే నందుడు తనని వంచించాడు అని మనసులో చాలా వియోగంతో బాధపడుతుంది సుందరి. అలాంటి పరిస్థితే నందునికి కూడాను కలుగుతుందన్నమాట. ఒకరోజు గౌతముడు నందుని ప్రేమతో కౌగిలించుకుని సంసార మోహాన్ని విడిచిపెట్టమని నందునికి ధర్మోపదేశం చేస్తాడనమాట. గౌతముడికి ఎదురు చెప్పలేక తన భార్యను తలుచుకొని తప్పుని క్షమించమని వేడుకుంటాడు నందుడు. తన ప్రేమ ఇతరులకు తెలియటం లేదే అని మనసులోనే బాధపడటము గమనించినటువంటి గౌతముడు తన మనసులో ఉన్నటువంటి చింతనని గురించి అడగగానే నందుడు ప్రేమ గొప్పతనం గురించి చెప్పే సందర్భంతో మన పాఠం అనేది ప్రారంభమవుతుందన్నమాట. అల్లన నిల్చి రాకుమరుడు ఆనతుడై తొలు దొల్త సుంత త్రొట్టిల్లియన్ కొంకువు కింత అదరీకృతమైన కొలది మాటలంతొల్లెటి మాధురి మహిమదోపగ అంజలి వట్టి సైపగాంచెల్లు ప్రభుననుంచనువు చేపరపుచ్చపు మాటలాడినన్. రాకుమారుడైనటువంటి నందుడు మెల్లగా నిలబడి కొంచెము వంగి నమస్కరించి ముందు కొంచెము తొట్టుపాటు పడినా జంకు కొంచెము తగ్గిన తరువాత తన మాటలలో పూర్వమున్న మాధుర్యము వెల్లడి అయ్యేటట్లు, ఓ ప్రభు, నేను పొరపాటు మాటలు మాట్లాడినా చనువుతో మీరు నన్ను క్షమించండి అంటూ ఈ క్రింది విధంగా గౌతమునితో మాట్లాడతాడనమాట. నను కాము కామాతృనిగా మనమున తలపోసి ఏమో మదనాగమ తీర్థునిగాక ఆనతిచ్చుట వినవలతున్ గురుడు నాదు విన్నపముదయన్. స్వామి, నన్ను కేవలము ఒక కాముకునిగా భావించి ఏమో మీరు నన్ను మదనాగమ తీర్థునిగా అంటే మన్మథ జ్ఞానమైన శృంగారములో పరిపూర్ణముడిగా చెప్పారు. నాకు గురువైన మీరు నా విజ్ఞప్తిని వినాలని కోరుతున్నాను అని నందుడు గౌతముడితో దుఃఖ ప్రేమలను గురించి ఈ విధంగా చెప్తున్నాడు అన్నమాట. పొచ్చ మెరుగని భావముల్ పొంది పొసగి వలపు నెత్తావులీనడు భాగ్యము అల్పమగునే గురుదేవా, నీ చెప్పినట్లు శోక బహుళమైన అనిత్య ప్రపంచమందు. ఓ గురోత్తమా, మీరు చెప్పిన విధంగా అనేక దుఃఖములతో నిండిన ఈ ప్రపంచములో నిష్కళంకమైన భావములు కలిగి ప్రేమ సువాసనలను వెలువరించే అదృష్టము కలగడం తక్కువైనది కాదు అని నందుడు ప్రేమ అందరిలో ఉంటుందని గౌతమునికి వివరించే సందర్భంలో ఈ పద్యం చెప్పబడింది. చింతల్ సేరని తావు ఉదార గుణముల్ శిక్షించు ఆచార్య కాము అంత శత్రు సమాజముంతలుచు దివ్యాస్త్రంబు అద్వైత భావాంతే వాసి వాకృపాల తల్మలచు పాదు ఆనంద నిశ్యంది సర్వంతర్యామి కదా మహాప్రణయ భావావేశము ఓ గౌతమా. ఓ గౌతమా, గొప్ప ప్రేమ భావం యొక్క ఆవేశము మరియు దుఃఖములు దరిచేరని చోటు దయా దాతృత్వము అనే గుణాలను నేర్పు గురువు. మనసులోని శత్రువులను నశింపజేసే దివ్యాస్త్రము కూడాను. అద్వైత భావానికి శిష్యరికము. దయ అనే తీగలు మలచు పాదు ఆనందమును ఒలిగించేది. ఈ ప్రణయ భావావేశము సర్వంతర్యామి.
అందరిలోనూ ఉండేది అని చెప్పి ఇక ఇంకా చెప్తున్నాడు ఆ ప్రేమ యొక్క మాధుర్యాన్ని గురించి. ప్రియజన విహీనమైన జీవితము మొరడు ప్రణయ మాధురి గ్రోలిన బ్రతుకు దివస మాత్రమే నీయు చాలు ప్రేమమ్ములేమి కన్న ఇప్పచరము వేర కలది దేవా. ఓ దేవా, ఓ గౌతమ, ప్రియజనులు లేని జీవితము మ్రోడుతో సమానము. ప్రేమ మాధుర్యాన్ని ఆస్వాదించిన జీవితము ఒక్కరోజైనా చాలు. ప్రేమ లేకపోవడం కంటే శూన్యము మరొకటి లేదు. విరియన్ పూచెడు దేవా ప్రేమ సుమముల్ విశ్వము నాకొక్క క్రొవ్విరి మారంద జరీ పరాగ సుషమావిర్భావం మనోజ్ఞమై దొరికెన్నాయద అద్ది రాగరస మాధుర్యములన్నింప దబ్బారు కవుల్ మెయి కప్పు మాత్రము ముకుళీ భావము సందిల్లునే. ఓ దేవా, ప్రపంచము ప్రేమ పుష్పాలను సమృద్ధిగా పూసింది. మకరంద ప్రవాహముతో కూడి పరాగ సౌందర్యముతో అందమైనటువంటి విశ్వములోని ఒక పుష్పం అది నాకు దొరికింది. ఆ పుష్పము నా హృదయములో రాగ రస మాధుర్యములను నింపింది. నేను కృత్రి కృత్రిమంగా కాషాయ వస్త్రముల నా శరీరముపై కప్పుకున్నంత మాత్రాన ఆ రగ రాగ రస మాధుర్యము కప్పబడదు కదా అని ఇంకా నా మాటలు పూర్తి కాలేదు అన్నట్టుగా చెప్తూ ఉన్నాడు. గౌతముడు వింటున్నాడనమాట. నాకీ లోకముతో పనేమి వినుమన్నా పాలమున్నీటిలో ఏకాంతమగుచో ప్రవాళములు చేనే పారు ద్వీపమ్ములో ఆకుల్ రాలని పూలు వాడని వసంత ఆరామ మధ్యములో రాకా చంద్ర సహస్రముల్ వెలుగు హర్మ్యాగ్రమునంత ఒక్కటన్. నాకున్ ప్రాణము ప్రాణమైన చెలితో నానా సుఖముల్ల తానీకమ్మై పెనగొన్న డోలికలలోని ఖేద దివ్యామృత స్వీకారము భజింపుచున్ సమయముల్ సీమల్ వెసందాటి ఏకాకారమునున్ నిత్యమైన గడున్ అయ్యానంద అర్థించెదన్. అన్నా విను, నేను చెప్పే మాటలు కాస్త వినుమన్నా. నాకు ఈ లోకముతో పనేమున్నది? పాల సముద్రములో, రహస్య ప్రదేశములో, పగడముల ద్వీపములో, ఆకులు రాలని పూలు వాడని వసంతము వెల్లి విరిసిన తోటలో, వేయి పున్నమి చంద్రులు ప్రకాశించే మేడపై ఒక చోట నాకు ప్రాణ సమానమైన నా భార్య అయిన సుందరితో అనేక సుఖాలు పొందుతూ, తీగల ఉయ్యాలలో ఊగుతూ, దుఃఖమునకు తావులేని దివ్యామృతమును స్వీకరిస్తూ అనుభవిస్తూ, కాలములను హద్దులను వేగంగా దాటి ఒకే ఆకారముగా నిత్యము ఒప్పే ఆనందాన్ని కోరుకుంటాను అని చాలా ఉత్కంఠతో నందుడు చెప్పడం విని ఆయన మాటల్లో కనిపించినటువంటి ప్రేమ సిద్ధాంతాన్ని గురించి మెచ్చుకునే సందర్భంలో నందుడు ఈ క్రింది పద్యంలో చెప్తున్నాడు. అని ఉత్కంఠ తల్పిరను నందుడు స్వకీయ ప్రేమ సిద్ధాంతమునన్ వినిపింపన్ సుగతుండు తత్వదనమునన్వీక్షించి మందస్మితంబూను పెంచాలియు చాలు వార హృదయంబున్ విప్పి మెల్సేసి తోతనయా వన్నెలు తేరుయి నీ ప్రణయత్వ తత్వంబు ఎల్లన్ ఆలించి తిన్. నందుడు ఆ విధంగా ఉత్కంఠము వెల్లడి అయ్యే విధంగా తన ప్రేమ సిద్ధాంతాన్ని గౌతమునికి వినిపించాడు. అప్పుడు గౌతముడు నందుని ముఖాన్ని చూచి చిరునవ్వుని ప్రదర్శించి పెద్దగా జాలి కలుగగా, నాయన నీ మనస్సుని విప్పి చెప్పి మంచి పని చేశావు. మెరుగులు క్రక్కే నీ ప్రేమ తత్వాన్ని అంతా కూడాను నేను విన్నాను. ఇక కామ మోహితాలకి సంబంధించి ఈ క్రింది పద్యంలో చెప్తున్నాడు అనమాట గౌతముడు. అఖిల జంతు సామాన్యమో ఆత్మ సౌఖ్యలోలతయో పెద్దగా చవుల్వట్టు చెప్పి ఎంత దూరము కామ మోహితులకు ఎల్ల ఎంత చక్కని ఉపదేశమిది కుమారా.
ఓ కుమారా, సమస్త ప్రాణులకు సమానమైన ఆత్మ సౌఖ్యమునందలి కోరికను రుచి కలిగినట్లుగా ఎక్కువగా చాలాసేపు చెప్పావు. కామమోహితులకు అందరికీ ఇది చక్కని ఉపదేశం కదా అని ఉదాహరణకు కోతుల జంటను తీసుకొని వాటి మధ్య జరిగేటువంటి కామ క్రీడల గురించి ఇక్కడ చెప్పడం జరిగింది. ఆతరు శాఖలన్ పలచయమ్ముల మెక్కుచు వింత వింతలౌ చేతలు పల్కు ఒండరుల చేతములన్ కరిగింప కామ సంప్రీతి ఘటింపుచున్న ఎరుమేనులు ఒక్కటి చేసి చెప్పుమో ఆ కోతుల జంట సౌఖ్యమున కున్సుత ఏమని పేరు పెట్టెదో. ఓ కుమారా, ఆ చెట్టు కొమ్మలపై పండ్లను తింటూ వింత చేష్టలు మరియు మాటలు పరస్పరము వాటి మనస్సులను కరిగింపగా వాటి రెంటి రెండింటి శరీరాలను ఒక్కటిగా చేసి అవి కామ తృప్తిని పొందుతున్నాయి. ఆ కోతుల జంట సౌఖ్యానికి ఏ పేరు ఏ పేరుతో పిలుస్తావో కాస్త చెప్పు అని యవ్వనంలోని మెరుపులు కాంతులు ఒక ఉన్మాదం వంటివి, అంతేకాని ప్రేమ కాదు అని గౌతముడు ఈ క్రింది పద్యంలో చెప్పడం జరిగింది. లేదు కుమారా తత్మిదున లీలకు మర్త్య మనోజ కేళికింభేద అళిక సౌఖ్యములు పెక్కులు భావన చేసి భ్రాంతిలో నీదుచు పెద్ద పేరులు ఇడి ఇద్దియే నిత్యము సత్యమందువు ఉన్మాదముగాక ప్రేమ మగున పరువంపు నిగారింపు బసల్. ఓ కుమారా, ఆ కోతుల జంట విలాసానికి మానవుల శృంగార క్రీడకు తేడా లేదు. అసత్యమైన సౌఖ్యములను ఎక్కువగా తలపోసి భ్రాంతిలో ఈదుతూ దానికి పెద్ద పెద్ద పేర్లు పెట్టి అదే నిత్యము సత్యము అని అంటున్నావు. యవనములోని మెరుపుల కాంతులు ఒక ఉన్మాదము, అంతేకాని ప్రేమ కాదు అని అంటూ అతని అందాన్ని గురించి, తన యవ్వనాన్ని గురించి, ఆ యవ్వనంలో కలిగేటువంటి కోరికలను గురించి, ఆ యవ్వనం అనేది స్థిరంగా ఉండేది కాదని ఈ క్రింది పద్యంలో చెప్తున్నాడు గౌతముడు నందునికి. అందగాడవు కొమర ప్రాయమున ఉన్న రాజబిడ్డవు కావున రాగభోగములు కొనల్సాగి క్రొన్న నల్పూచుగాని పరువమిది నీకు మాత్రము తిరుమటోయి. నందా, నీవు అందగాడువు, యవ్వనములో ఉన్న రాజకుమారుడవు. అందువల్ల రాగభోగములు చివురులు సాగి కొత్త పూలు పూస్తున్నాయి. అంతేకాని ఈ యవ్వనము నీకు మాత్రము స్థిరంగా ఉంటుందా అంటే ఉంటుందా అని అర్థం ఉండదు, స్థిరంగా ఉండదనే అర్థము. ఇంతటితో ధర్మ సంవాదంలోని మొదటి భాగం చెప్పుకున్నాం కదా. మరొక వీడియోలో రెండవ భాగంతో మీ ముందుకు వస్తాను. సెలవు.